అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలకపల్లి పోలీస్ స్టేషన్ నందు ఈ నెల ఇరవై ఏడు నుంచి జరుగుతున్న వినాయక చవితి సందర్భంగా మండలం నుండి అన్ని గ్రామాలకు సంబంధించిన వినాయక చవితి మండపాలకు సంబంధించినటువంటి ఆర్గనైజర్స్ తోటి, వాలంటీర్స్ తోటి తెలకపల్లి పోలీస్ స్టేషన్ నందు ఎలక్షన్ ఏ గారితో, అదేవిధంగా మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారితో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గణేష్ మండపాలు ఏర్పాటు చేస్తున్నటువంటి organisers compulsory T S police dot portal dot G O V dot అనే ఒక సైట్లో కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఆ గణేష్ మండపం యొక్క ప్రదేశము, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషను, ఆ గణేష్ యొక్క హైటు ఇవన్నీ కూడా దాంట్లో ఫిల్ చేయడం అవసరం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఎవరైతే గణేష్ మండపాల దగ్గర గణేష్ నిలబెడతారో ఆ గణేష్ మండపాన్ని కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని యొక్క సమావేశం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా గణేష్ మండపానికి తీసుకున్నటువంటి ఎలక్ట్రిసిటీ నేడు దాదాపు మనం ఈ గత వారం రోజుల నుంచి చూస్తున్నాము, ఈ యొక్క వర్షాలు బాగా రావడం జరుగుతుంది. ముందు ముందు కూడా వర్షాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఒక దురదృష్ట సంఘటన మన హైదరాబాద్ సిటీలో కూడా జరిగింది. కాబట్టి ఇలాంటి సంఘటన జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మనం ఎలక్ట్రిసిటీ తీసుకునేటప్పుడు, పవర్ కనెక్షన్ తీసుకునేటప్పుడు ఎలక్ట్రిసిటీ వాళ్ళ యొక్క కన్సర్న్ తోటి, వాళ్ళ యొక్క సహకారంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా తీసుకోవాలనే సూచన జరిగింది. అదేవిధంగా మండపాల దగ్గర ఉన్నటువంటి ఆర్ఎస్ కంపల్సరీ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలి, మండపం దగ్గర ఉండాలని చెప్పడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా నిమజ్జనం రోజు చాలామంది యువకులు డీజేల్ సౌండ్స్ పెట్టుకొని డ్యాన్స్ వేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సమావేశంలో ముఖ్యంగా యువత అందరికీ కూడా, ఆర్గనైజ్ అందరికీ కూడా చెప్పింది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా డీజేలకు అనుమతి లేదు. ఈ యొక్క నిమజ్జనానికి ఎవరు కూడా డీజేలు ఉపయోగించరాదని వాళ్ళకు గట్టిగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క వినాయక చవితికి డీజేలను అనుమతి లేదు. కాబట్టి ఎవరు కూడా ముందుగా అడ్వాన్స్ ఇవ్వడం కానీ బుక్ చేసుకోవడం చేసుకోకుండా ఎవరు కూడా డీజేలతో వాడకుండా ఉండాలి. అదేవిధంగా గణేష్ మండపాల్లో ఈ యొక్క మైక్ సిస్టము మార్నింగ్ ఆరు గంటల నుంచి నైట్ పది గంటల వరకు మాత్రమే భక్తి సంబంధించిన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి తప్ప మిడ్ నైట్ టైంలో కానీ రాత్రి సమయంలో కూడా ఏర్పాటు చేసి ఇతర ప్రజలకు ఇబ్బంది కలిగించ కలిగించకుండా ఉండాలనే విషయంతో చెప్పడం జరిగింది. కాబట్టి రానున్న గణేష్ పండుగ మన గ్రామంలో, మన మండలంలో ఉన్నటువంటి ఈ తొమ్మిది రోజులు నిమజ్జనం చేయాలి. అదేవిధంగా తొమ్మిది రోజులు ఎలాంటి అవాంఛ సంఘటన జరగకుండా ఈ యొక్క నిమజ్జనం, ఈ గణేష్ చవితి పండుగని ప్రశాంతంగా ఎలాంటి సంఘటన జరగకుండా జరుపుకొని మన మన యొక్క మండలానికి, మన యొక్క గ్రామానికి, అదేవిధంగా పోలీస్ వారికి కూడా మరియు మాతో పాటు మిగతా శాఖలకు కూడా, విద్యుత్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ, పంచాయత్ శాఖ, అందరి యొక్క శాఖల యొక్క సహకారంతో అందరం కలిసి ఈ వినాయక చవితి పండుగని ఎలాంటి ఇన్సిడెంట్ లేకుండా ప్రశాంతంగా జరుగుతుందని మీ అందరి యొక్క సహకారంతో జరగాల, మీ అందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తామని చెప్తూ ఈ యొక్క వినాయక చవితి పండుగ ముందుకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క వినాయక చవితి పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలని అందరి యువకులని, గ్రామంలో ఉన్నటువంటి మండలం ప్రతి ఒక్క పబ్లిక్ని, ప్రజల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఈ యొక్క గణేష్ పండుగ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ అందరి సహకారంతో మాత్రమే మేము.